అక్క నమస్తే అక్క. ఇప్పుడు అసలు విజయ్ దివస్ అనేది ఇప్పుడు జరుపుకున్నారు కదా, అసలు ఎందుకు జరుపుతున్నారు అక్క ఇక్కడ బీఆర్ఎస్ భవన్?
డిసెంబర్ తొమ్మిది రోజు బిల్ పాస్ చేసిండు, తెలంగాణ బిల్ పాస్ చేసిండు, Telangana the bill is pass అని చెప్పేసి చిదంబరం అది ఇది, అందుకనే విజయోత్సవాలు చేసుకుంటున్నారు.
ఇప్పుడు కేసీఆర్ తెచ్చింది కాదు తెలంగాణ, మా సోనియమ్మ తెస్తే వచ్చింది తెలంగాణ అంటున్నారు, దాని గురించి ఏమంటారు అసలు?
ఇక బోడమ్మ గురించి ఎన్నోసార్లు చెప్పిన, ఎన్నోసార్లు చెప్పిన, కేసీఆర్ చేయకపోతే ఎట్టిస్తుంది? కేసీఆర్ పదకొండు రోజులు చేయందే మళ్ళా రా ఈయన పొట్టోడు వండుకుంటారు. నా రేవంత్ రెడ్డి పదకొండు రోజులు పొట్టోడు వండుకొని దీక్ష చేస్తూ వచ్చిందా? ఎవరు వండుకుంటూ వచ్చింది? ఎక్కడికించి వచ్చింది? మేమే ఇచ్చినాం మేమే ఇచ్చినాం అంటే సోనియా గాంధీ నిరాహార దీక్ష చేసిందా? రాహుల్ గాంధీ చేసిండా? ఎవరు చేసిండ్రు?
అయితే ఇక్కడ మీరు బీఆర్ బీఆర్ఎస్ కార్యకర్తలు ఇక్కడ విజయ్ దివస్ దీక్ష దివస్ అని చేస్తుంటే వాళ్ళు అక్కడ గ్లోబల్ సమిట్ అని అవి ఇవి చేస్తున్నారు అసలు.
ఆ మూర్ఖులకి ఏం తెలియదు కదా. గ్లోబల్ అంటే ఫ్యూచర్ సిటీ అంటే ఫ్యూచర్ ఎక్కడ ఉంది? ప్రజెంట్ సిటీని చూడమంటున్నాను నేను ఫస్ట్.
అయితే వాళ్ళు బీఆర్ఎస్ చూసి కాపీ కొట్టి వాళ్ళు కూడా ఏదో ఒకటి పెట్టాలని పెడుతున్నట్టు లేకపోతే?
కాపీ కాదు, వానికి ఏమీ తెలుస్తలేదు, ఇక్కడ ఏమి సంపాదించుకోవడానికి లేదు. ఈ ప్రజెంట్ సిటీ హైదరాబాద్ లో బాపు కేసీఆర్ చేసినంత డెవలప్మెంట్ ఎక్కడ లేదు. కాబట్టి ఉన్న సిటీని కరెక్ట్ పెట్టుకుందామని లేకుండా ఫ్యూచర్ సిటీ అంటే కొత్త బిచ్చపోడు పొద్దు ఎరగడు అన్నట్టు ఆడ బిచ్చమెత్తుకోవడానికి కొత్తగా ఏదో సృష్టించిండు. అది పెట్టే పెట్టుబడులు పెట్టేటోళ్ళకి ఒకటే రిక్వెస్ట్ చెప్తున్నా, అది బఫర్ జోన్ లా చూసుకోండి. ఎందుకంటే ఒక వన్ ఇయర్ తర్వాత అది బఫర్ జోన్ అని అన్ని గులగొడతాడు రేవంత్ రెడ్డి. నాగార్జున ఎందుకుంటున్నాడు ఎంబడి? ఎన్ని బ్యాగులు ఇచ్చిండు నాగార్జున? నిన్న నాగార్జున ఉన్నాడు చూసిండ్రా మీరు? ఫస్ట్ గులగొట్టిందే నాగార్జునది. సెలబ్రిటీలలో ఫస్ట్ గులగొట్టింది నాగార్జునది. అంటే నాగార్జున ఎన్ని బ్యాగులు ఇచ్చిండు ఈ పొట్టోనికి కాబట్టి ఎంబడి నిలబడ్డాడు ఈ రోజు. ఎవడన్నా నీ ఇల్లు కూడా కొట్టిన తర్వాత తన పక్కకు పోయి నిలబడతావా తమ్మి? నువ్వు నిలబడం. కానీ నాగార్జున ఎందుకున్నాడు? మొత్తం ఫిలిం ల్యాండ్ లో ఎంతమంది అయితే అంటారు కదా దొంగగా ఏమేమో కట్టుకున్నాయి అంటే అన్ని ఉన్నాయో అవి కూలగొట్టొద్దని రేవంత్ రెడ్డి పొట్టోని పక్కకు నాగార్జున నిలబడి వానికి బ్యాగులు అందిస్తున్నాడు.